వివాహేతర సంబంధం ఉన్న ప్రభుత్వ డాక్టర్ని పట్టుకొని అతని భార్య డాక్టర్ సంగమిత్ర బంధువులతో దాడి చేయించి చితకబాదారు. Bhadradri kothagudem జిల్లా మనుగూరు స్ప్రింగ్ ఆసుపత్రి డాక్టర్ సంగమిత్ర తన భర్త డాక్టర్ రమాకాంత్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే డాక్టర్ రమాకాంత్ తనను పెళ్లి చేసుకున్నారని, తమకు పాప పుట్టిందని దెబ్బలు తిన్న మహిళ స్వరూప తెలిపింది. ఈ విషయం సంగమిత్రకు కూడా తెలుసునని పోలీస్ స్టేషన్లో స్వరూప ఫిర్యాదు చేసింది. తన భర్తే వేరే మహిళ ఇంట్లో ఉంటున్నట్టు తెలియచేయడంతో ఇరువురికి దేహశుద్ధి చేసి పోలీస్ స్టేషన్కి సంగమిత్ర తీసుకెళ్లారు.
చాలు, నాకు వేరే ఏమీ వద్దండి.
అంతే, ఏమి వద్దు మాకు, ఆస్తులు గీతులు ఏమి వద్దు,
నాకు ఒక రూపాయి డబ్బులు వద్దు. నేను ఏ రోజు డబ్బుల గురించి ఆశపడింది లేదు.
ఒక పేరే.
కేవలం నా బిడ్డకు ఆయన తండ్రిగా ఒప్పుకోవాలి, తండ్రిగా బయటికి రావాలి.
మీ పేరేంటండి?
స్వరూప, తణుకు స్వరూప.
ఇంటి పేరుతో? ఆ, ఓకే.
ఆయన ఇంటి పేరు చెప్పాలా, మా ఇంటి
ఓకే
మా ఇంటి
పేరు?
ఓకే ఓకే అమ్మా.
పేరే చెప్పండి.
రెండు వేల పద్నాలుగులో పెళ్ళైంది కదా?
రెండు వేల
పదిహేను.
పదిహేను.
పదిహేను. నేను ఈ రోజు కూడా వాళ్ళని ఇప్పటికీ కూడా నా పిల్లలు, నా నా కుటుంబం అనే అనుకుంటున్నా నేను. నా కుటుంబాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద లాగారు. నన్ను బయటికి లాగింది కాకుండా ఈ రోజు అన్ని చేసి నన్ను రోడ్డు మీద లాగేసేసి నన్ను లంచదాన్ని బజార్ దాన్ని చేశారండి. ఏం చేయమంటారు నన్ను? ఇంకా దాక్కొని ఉండమంటారా? ఎంతకాలం దాక్కొని ఉండమంటారు? ఇప్పుడు పదిహేను ఏళ్ళగా దాక్కొని ఉంటున్నాను నేను. ఇప్పటికి కూడా నా కూతుర్ని
ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇగో కళ్ళల్లో కారం కొట్టి కొట్టేశారు అంతా యాభై మంది దాకా వచ్చి. మరి రేపొద్దున నా బిడ్డని కానీ నన్ను కానీ నా మనవరాలు కానీ నా భార్య, మేమే నలుగురు ఉన్నాం. మా నలుగురు మీద మరి రేపొద్దున వాళ్ళు ఏం చేస్తారు? మాకు ప్రాణహాని ఉన్నది.
ఏ నిమిషం మా నాకు నా బిడ్డకైతే ప్రాణహాని ఉందండి.
నేను
ముఖ్యంగా నా బిడ్డను ఏం చేస్తారో నన్ను ఏం చేస్తారో డాక్టర్
ఎవరి వల్ల ఉందమ్మా ప్రాణహాని మీకు?
సంఘమిత్ర వల్ల.
సంఘమిత్ర వల్లే ఉందండి.
ఆ.
డాక్టర్ సంఘమిత్ర గారు చాలా.